అందరికీ నమస్తే అండి. ఐప్యాక్ అనే సంస్థకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉన్న రిలేషన్ ఏమిటి అనేది నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు, అందరికీ తెలుసు. 2019 ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారిని సీఎం చేయడానికి, వైసీపీని గెలిపించడానికి ఆ పార్టీతో ఒప్పందం కుదుర్చుకున్న ఐప్యాక్ అందులో కొంత సక్సెస్ అయింది. విభిన్నమైన స్ట్రాటజీలు, భిన్నమైన క్యాంపెయినింగ్స్, ఫేక్ ప్రచారాలు, అబద్ధ ప్రచారాలు కొన్ని అన్నీ కలిపి ఓవరాల్గా జగన్మోహన్ రెడ్డి గారిని ఒక పెద్ద సింహాసనంలో కూర్చోబెట్టడంలో ఐప్యాక్ కీలక పాత్ర పోషించింది. అదే ఐప్యాక్ 2024 ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారి మీద వస్తున్న వ్యతిరేకతను కనిపెట్టలేక చేతికలు పడి వాళ్ళు ఇప్పుడు వైసీపీకి దూరం అయ్యారు. జగన్మోహన్ రెడ్డి గారు కూడా కొంచెం రాజకీయంగా ప్రమాదంలో పడ్డారు. అయితే ఇప్పుడు ఒక కీలకమైన అంశం ఈ వీడియోలో మనం చర్చించాలి. అసలు ఐప్యాక్కి డబ్బులు ఎలా చెల్లించారు వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు అనేదే ఇప్పుడు ఒక పెద్ద డిస్కషన్ అనమాట. సో తాజాగా ఈరోజు ఆంధ్రజ్యోతిలో ఒక వార్త వచ్చింది. అండ్ అంతకుముందు కూడా చాలా సందర్భాల్లో అనేక వార్తలు వచ్చాయి. వాటన్నింటినీ మనం పరిశీలిస్తే ఐప్యాక్కి అసలు వైసీపీ పార్టీ డబ్బులు ఇచ్చిందా లేదా ప్రభుత్వమే డబ్బులే వీళ్ళు వేరే దారిలో తీసుకున్నారా అనే అనుమానాలు ఇప్పుడు బయటకు వస్తున్నాయి. అదంటే మనం డిస్కస్ చేద్దాం. మెయిన్ కంటెంట్కి వెళ్ళే కంటే ముందు మీకు ఒక చిన్న రిక్వెస్ట్, ఒక చిన్న laddupallem.com అని ఒక ఆర్గానిక్ ఫుడ్ అండి. మీరు మేబీ చూసే ఉంటారు చాలామంది, అంటే వినే ఉంటారు నేను చెప్తున్నప్పుడు. ఇదిగోండి laddupallem.com అని. ఇదేంటంటే ప్యూర్ ఆర్గానిక్ సజ్జ, రాగి, కొర్రలు అండ్ సున్నుండలు అండ్ కాజు, బాదం, డ్రై ఫ్రూట్స్, ఇలా 18 రకాల ఇంగ్రీడియంట్స్తో సహజసిద్ధంగా సేంద్రియ ఎరువులు, సేంద్రియ పద్ధతిలో రైతులు సాగు చేసిన ఇంగ్రీడియంట్స్తో ఆర్గానిక్ బెల్లంతో చేస్తున్న లడ్డూలు అన్నమాట. సో వీలైతే మీరు విజిట్ చేయండి, నచ్చిన వాళ్ళు వీటిని ఆన్లైన్లో ఆర్డర్ చేయండి. ఆర్డర్ కొంచెం అంటే మీరు ఆర్డర్ చేసిన తర్వాత వాళ్ళు ప్రిపేర్ చేసి పంపిస్తారనమాట. ఇదంతా కూడా మహిళలు నిర్వహిస్తున్న సంస్థ. ఇదిగోండి మీరు ఆన్లైన్లో చూడొచ్చు, చూసి ప్రోడక్ట్స్ అన్నీ చూసి మీకు ఏం కావాలో అది ఆన్లైన్లో ఆర్డర్ చేసి ఆన్లైన్లో పే చేస్తే ఆర్డర్ వచ్చిన తర్వాత వాళ్ళు ప్రిపేర్ చేసి పంపించాలి. ప్లస్ డెలివరీలో మధ్యలో చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వచ్చాయి స్టార్టింగ్లో, ఇప్పుడు డెలివరీ కూడా బాగానే ఉందంటున్నారు. నిన్నటి నుంచి కొత్త డెలివరీ పార్ట్నర్తో టైఅప్ అయ్యారనమాట. సో వీలైతే ఒకసారి చూడండి, నచ్చితే. లేదు మీకు బల్క్ ఆర్డర్స్ కావాలి, ఇంట్లో ఫంక్షన్స్ పెళ్ళిళ్ళు ఉన్నాయి, బల్క్ ఆర్డర్స్ కావాలి అనుకుంటే తక్కువ రేట్లోనే 99978399994 ఈ నెంబర్కి మీరు కాల్ చేయొచ్చు లేదా వాట్సాప్ చేయొచ్చు. బల్క్ ఆర్డర్స్ కోసం కానీ ఫ్రాంచైజీలు కూడా ఇస్తారు, జిల్లాల వారీగా ఫ్రాంచైజీలు కూడా ఇస్తారు. 99978399994 నెంబర్కి కూడా మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. సరే, ఈ ప్రమోషన్ కాసేపు పక్కన పెడితే, సో వైసీపీ వాళ్ళు ఐప్యాక్కి ఎలా డబ్బులు ఇచ్చారు అది ఇప్పుడు మనం చర్చిద్దాం ఒకసారి. ఇదిగోండి, ఐప్యాక్కి వైసీపీకి ఉన్న రిలేషన్ మనం ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. వీళ్ళందరూ ఐప్యాక్ ప్రతినిధులతో జగన్మోహన్ రెడ్డి గారు 2024 ఎన్నికలు ముగిసిన తర్వాత వాళ్ళని కలిసి, వాళ్ళతో కలిసి మాట్లాడి మనం మళ్ళీ 151 గెలుస్తున్నామని చెప్పి ఇదంతా మనందరం చూసాం. సో ఇప్పుడు ఎలా వీళ్ళకి డబ్బులు ఇచ్చారు అంటే, ఐప్యాక్తో డీలింగు వందల కోట్ల వ్యవహారం అండి. ఏదో 1 కోటి రూపాయలు ఇస్తాము, లేదా 10 కోట్లు ఇస్తాము, లేదా 20 కోట్లు ఇస్తామంటే అయ్యేది కాదు. ఎందుకంటే ఐప్యాక్ ప్రతి నియోజకవర్గంలో కూడా వాళ్ళు 175 నియోజకవర్గాల్లో కూడా ఒక్కొక్క నియోజకవర్గంలో 5గురు చొప్పున ఉంటారు. అలాగే సెంట్రల్ ఆఫీస్లో దాదాపుగా 100 మంది ఉంటారు. సో వీళ్ళు అండ్ వీళ్ళు మొత్తం మీద 1000 మందికి పైగా ఉంటారు. ఐప్యాక్ టీం 1000 మందికి పైగా ఉంటారు. సో ఈ 1000 మందికి నెల నెల వేతనాలు ఇవ్వాలంటే వందల కోట్ల వ్యవహారం. సో అందుకే వైసీపీ అధికారంలో ఉన్న 5 ఏళ్లలో సుమారుగా 554 కోట్లు వీళ్ళకి దారి మళ్లించారు ఐప్యాక్కి అనేది ఒక పెద్ద ఆరోపణ బయటకు వచ్చింది. అది ఏ విధంగా అంటే, మనకి వాలంటీర్లు ఉన్నారు కదా, వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు వాలంటీర్ల వ్యవస్థ ఉంది కదా. సో వాలంటీర్ల వ్యవస్థ ద్వారా డేటా తీసుకుంటారు, గ్రౌండ్లో డేటా తీసుకుంటారు. ఈ డేటా FOA అనే సంస్థకు వెళ్ళింది అని ప్రత్యేకంగా చెప్పక్కర్లా. గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు పవన్ కళ్యాణ్ గారు విమర్శించారు. అండ్ ఫీల్డ్ ఆపరేషన్స్ ఏజెన్సీ అనేది హైదరాబాద్లో ఒక చోట ఉంది అనేది అందరికీ తెలుసు, వైసీపీ వాళ్ళు కూడా చెప్పారు. సో అయితే ఇది ప్రభుత్వ సంస్థ, ఇది ప్రైవేట్ సంస్థ, ఇది ఎక్కడ డేటా చోరీ జరగదు, వ్యక్తిగత డేటా ఏమీ వీళ్ళ దగ్గరికి వెళ్దని వైసీపీ వాళ్ళు చెప్పారు. కానీ ఈ FOA అనే సంస్థ ఉన్నమాట వాస్తవం. ఇది వాలంటీర్లు ఒక డేటా సేకరిస్తే ఆ డేటాని రాజకీయ కోణంలో మార్చి ఐప్యాక్కు పంపించడానికి ఈ సంస్థ పనిచేసిందనమాట, FOA, field operating agency. So ఇది కూడా ఐప్యాక్ వాళ్ళ సృష్టే. గ్రౌండ్ లెవెల్లో ప్రజల డేటా, ఓటర్ల డేటా వస్తుంది. వాళ్ళ కుటుంబ వ్యవహార శైలి, వాళ్ళ పరిస్థితులు ఏంటి, వాళ్ళకి ఏం కావాలి, ఎలా ఉండొచ్చు, వాళ్ళ రాజకీయ ఆలోచనలు ఏంటి, అభిప్రాయాలు ఏంటి అనే డేటా వాలంటీర్ల ద్వారా సేకరించి ఆ డేటాని FOAకి పంపించి FOA జల్లెడ పట్టి ఆ డేటా ఐప్యాక్ వస్తే ఐప్యాక్ వాళ్ళు దాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా మలుస్తారనమాట. ఇది వాళ్ళ ప్లాన్. అయితే అదంతా ఫెయిల్ అయ్యారా సక్సెస్ అయ్యారా అందరం చూసాం. సో దీనికి 554 కోట్లు చెల్లించారు. దీనికి ఏం పేరు పెట్టారు? ఈ 554 కోట్లు వాలంటీర్లకు శిక్షణ అని 274 కోట్లు, వాలంటీర్ల మీద పర్యవేక్షణ అని 280 కోట్లు. అది వాళ్ళు ఖర్చు చేసిన తీరు. వాలంటీర్లకు శిక్షణ 5 ఏళ్లలో 274 కోట్లు. ఆ శిక్షణ ఇచ్చింది ఎవరు? FOA వాళ్ళే. అండ్ వాలంటీర్ల మీద పర్యవేక్షణ 280 కోట్లు. ఆ పర్యవేక్షణ ఎవరిది? FOA వాళ్ళదే. ఈ FOA చేసింది ఏంటి?
డేటా మొత్తం గ్యాదర్ చేయడం, గ్యాదర్ చేసి వైసీపీకి రాజకీయంగా అనుకూలంగా మార్చడం. సో మరి అంటే ఐప్యాక్ డబ్బులు అంటే ఐప్యాక్ సిబ్బంది ద్వారానే రెండు సంస్థలు ఏర్పాటు చేసి, జాగ్రత్తగా వినండి, ఐప్యాక్ సిబ్బంది ద్వారానే రెండు సంస్థలు ఏర్పాటు చేసి ఆ రెండు సంస్థలు ఒక వాలంటీర్ వ్యవస్థ అనే ఒక వ్యవస్థను క్రియేట్ చేసి ఆ వ్యవస్థకు ప్రభుత్వ డబ్బులను దారాదత్తం చేసి వాళ్ళకి ట్రైనింగ్ పేరిట వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వడానికి ఐప్యాక్ ప్రతినిధులు నియమించి వాళ్ళకి ప్రభుత్వ డబ్బులు ఇచ్చి అలా ఐప్యాక్తో ఒప్పందం చేసుకున్నది వైసీపీ. వాళ్ళకి ఇవ్వాల్సిన డబ్బులు వైసీపీ పార్టీ డబ్బులు ఇవ్వాలి, కానీ వాళ్ళకి ప్రభుత్వ డబ్బులు ఏ విధంగా ఇచ్చారనేది చూడొచ్చు. ఇక్కడ నేను ఇంకో విషయం చెప్తా. సాక్షి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనుబంధ మీడియా, ఐప్యాక్ వైసీపీ కోసం పనిచేసిన ఒక సంస్థ, వాలంటీర్లు వైసీపీ వాళ్ళు వాళ్ళ కోసం పని నియమించుకున్న క్షేత్రస్థాయి సైనికులు, వీళ్ళ ముగ్గురికి ఎవరి వాళ్ళ డబ్బులు? సరే, వాలంటీర్ల కంటే ప్రభుత్వం ఇవ్వచ్చు, ఎందుకంటే వీళ్ళు ప్రభుత్వానికే వారధులుగా పనిచేశారు, ప్రభుత్వ పథకాలను లబ్ధిదారులకు అందించారు కాబట్టి కాసేపు పక్కన పెడదాం. వాలంటీర్లకు ప్రభుత్వం డబ్బులు ఇవ్వడంలో తప్పు లేదు, 5-5 వేలు నెలకు ఇవ్వడంలో తప్పు లేదని అనుకుందాం కాసేపు. వీళ్ళకి ఏ విధంగా లబ్ధి చేశారు తెలుసా? వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు సాక్షికేమో సర్క్యులేషన్ పెంచేశారు, కేవలం వాలంటీర్లను అడ్డం పెట్టుకొని వాలంటీర్లు అందరూ కూడా పేపర్ చదవాలి అని చెప్పి ఒక సర్క్యులర్ తీసుకొచ్చి, ఒక జీవో తీసుకొచ్చి ఆ పేపర్ సాక్షి పత్రికే అని వేయించి సుమారుగా నెలకి 2.5 లక్షలు సర్క్యులేషన్ పెంచుకున్నారండి. సాక్షి సర్క్యులేషన్ వాలంటీర్లను అడ్డం పెట్టుకుని సాక్షి సర్క్యులేషన్ పెంచుకున్నారు. వాలంటీర్లను అడ్డం పెట్టుకుని ఐప్యాక్కి 554 కోట్లు దోచిపెట్టారంట. ఏమంటారు దీన్ని? కేవలం వాలంటీర్ల వ్యవస్థ ఉండడం మంచిదా చెడ్డదా, వాలంటీర్ల వ్యవస్థ మంచిది కదా అని వాదిస్తున్న వారికి చెప్తున్నా, వాలంటీర్ల పేరుతో జరిగిన ఆగడాలు, ఆకృత్యాలు, అక్రమాలు, అవినీతి వ్యవహారాలు కొంచెం లోతుగా ఆలోచిస్తే ఇన్నున్నాయి. వాలంటీర్ల వ్యవస్థ పనిచేసి లబ్ధిదారులకు సంక్షేమ పథకాలు అందించడం వరకు తప్పులేదు. వాళ్ళకి ట్రైనింగ్ అని, వాళ్ళ మీద పర్యవేక్షణ అని, వాళ్ళకు పేపర్లు చదవాలని వైసీపీ సంబంధించి వైసీపీ పార్టీకి సంబంధించిన వాళ్ళకి డబ్బులు ఇవ్వడమే ఇక్కడ తప్పు. అందుకే వాలంటీర్ల వ్యవస్థ నీరుగారింది. వాలంటీర్ల వ్యవస్థను అలా మిస్యూజ్ చేశారు కాబట్టే ఇప్పుడు ఆ వ్యవస్థ పక్కకి వెళ్ళిపోయింది. సో ఈ విషయంలో చాలా డెప్త్గా ఆలోచించాల్సింది ఇప్పుడు పనిచేస్తున్న వాలంటీర్లు అండ్ వైసీపీ ఎందుకు ఓడిపోయింది, ఎందుకు ఓడిపోయింది, ఏం అక్రమాలు జరిగాయని పదే పదే చెప్తున్న వాళ్ళు ఆలోచించాలన్నమాట. అలా వాలంటీర్ల పేరుతో ఇంత వికృతమైన క్రీడ జరిగింది, ఇంత దారుణమైన అవినీతి జరిగింది. Thank you.